మరి?
నువ్వు రావేమో అనుకొని అమ్మకి మార్కెట్ పోదామని చెప్పేశానురా. మళ్ళా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే.
సరే బేబీ, నెక్స్ట్ వీకే ప్లాన్ చేద్దాం.
Okay, bye.
Bye.
Do you have a dog? Even I do have a dog.
Baby, నీ ఆర్డర్ నాకు తెలుసు. మీకేం కావాలి?
One vanilla ice cream.
Only vanilla ice cream?
Yeah.
Sure, I will be back.
Okay.
You are so lucky.
What?
మీ ఇద్దరి మధ్యన చాలా మంచి అండర్స్టాండింగ్ ఉంది.
Ooh, the world seems so hollow. Ooh, without you by my side.
ఇక్కడికి వచ్చాక నా బాయ్ ఫ్రెండ్కి వీడియో కాల్ చేసి ఎవరితో ఉన్నాను, ఎక్కడున్నాను అని మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను. అయినా సరే స్టిల్ మా ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ మిస్ అవుతుంది. మీ ఇద్దరి మధ్యన చాలా మంచి అండర్స్టాండింగ్ ఉంది.
ఏంటి పిలిచావు చెప్పు.
నీకేదో ఎక్స్ప్లెయిన్ చేయడానికో కన్విన్స్ చేయడానికో పిలవలేదే, ఇందులో నా తప్పే లేదు.
ఏంటి నీ తప్పులేదు? ఇన్నిసార్లు ఫోన్ చేశాను, ఒక్కసారైనా లిఫ్ట్ చేసావా?
అట్ట కాదే, నా ఫోన్ సైలెంట్లో ఉంది అందుకే ఎత్తలేదు. లేదంటే ఎందుకు ఎత్తను?
నువ్వు మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. మరి కాల్ బిజీ ఎందుకు వచ్చింది?
అదే టైంలో నాకు ఆఫీస్ కాల్స్ కూడా వచ్చాయి. ఒకే టైంలో ఇద్దరు కాల్ చేస్తే లైన్ బిజీగానే వస్తుంది. ఆ మాత్రం కూడా తెలుదా నీకు? ఇట్ట కాదు కానీ ఇది వర్కౌట్ అవ్వదు.
వర్కౌట్ అవ్వదంటే?
బ్రేకప్ అంతే.
అయ్యో సారీ.
నువ్వు ఇదే రీజన్తో నన్ను వన్ డే ఇగ్నోర్ చేసావు, నేను కూడా నిన్ను వన్ డే ఇగ్నోర్ చేస్తా. తిడుతుంటే నవ్వుతాదేందిలే?
అదేంటి ఆడపిల్లలాగా అలుగుతావు?
ఏ అబ్బాయిల కోపం రాదా? వాళ్ళు అలగరా? మేము కూడా మనుషులమే, మాకు కూడా కోపాలు వస్తాయి. నేను అలిగాను, నేను పోతాన్నా. ఈ గిడ్డిదొకటి. ఛే,
రే సాడిస్టోడా, ఆగరా.
ఏ పోయే, ఏ పోయే గిడ్డి.
రేయ్ రేయ్, ఏ రిలేషన్ పర్ఫెక్ట్గా ఉండదు, మనం దాన్ని పర్ఫెక్ట్ చేసుకోవాలి. మా మధ్య కూడా ఇంత అండర్స్టాండింగ్ ఉండేది కాదు, బట్ కొన్ని సిచ్యువేషన్స్ మమ్మల్ని ఇలా మార్చాయి. ప్రతి రిలేషన్లో అబ్బాయికి అమ్మాయికి వాళ్ళ లవ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని తెలుసుకోవాలని ఉంటుంది. అది మనం డౌట్ పడుతున్నారు అనుకోకుండా పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళ లవ్ అండ్ కేర్ మనకు అర్థమవుతుంది. <laughs> Thank you.
Your order madams.
Tonight, we're living quick in this world, gonna get it right now. People talking.